ఈమె ఏమవుతుంది? ఈమె ఏమవుతుంది? మెంటల్ కంటే ఒక్కొక్కసారి మమ్మల్ని ఎవరిని గుర్తుపట్టట్లేదు. డాక్టర్లు ఏమన్నారంటే మీకు ఏమైనా అలా అనిపిస్తే ఎర్రగడ్డకు తీసుకెళ్ళండి.
ఇప్పుడు 20 ఏళ్ళ కావిడి తాగుతాను, ఇప్పుడంటే కాదు సార్.
టాయిలెట్ వస్తే కూడా చెప్పదు, బాత్రూమ్ వస్తే కూడా చెప్పదు, అంతా లోపల చీరలే పోతుంది.
ఇప్పుడు నా బాడీలో ఏం లేదు సార్, ఇట్లా మొత్తం ఈ చెత్త అయిపోయింది ఇట్లా.
హైదరాబాద్లో కల్తీ కల్లు ప్రభావంతో చావుకు చేరువైన వాళ్ళు కొంతమంది అయితే, చావు వరకు వెళ్ళి ఇలా ఏమాత్రం కూడా తమ పనులు తాము చేసుకోలేని పరిస్థితిలో ఇంటికే పరిమితమైన వాళ్ళు అనేక మంది ఉన్నారు. అయితే వీళ్ళలో ఎవరైతే కళ్ళు మానేశారో వాళ్ళల్లో కొత్త సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి. తాజాగా కొంతమందికి మతి భ్రమిస్తోంది, తమతో పాటు ఉన్న వాళ్ళు ఎవరో గుర్తుపట్టలేకపోతున్నారు, తమ కుటుంబ సభ్యులు ఎవరో గుర్తుపట్టలేకపోతున్నారు. మరికొంతమంది అయితే తాము ఏం తింటున్నామో కూడా తెలియని పరిస్థితి కనిపిస్తోంది.
హైదరాబాద్లో కల్తీ కల్లు బాధితుల జీవితాలను తలకిందులు చేసింది. ఆసుపత్రిలో చికిత్స తరువాత ఇంటికి చేరుకున్న తర్వాత వారి పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది. ఓసారి ఈ వీడియో చూడండి.
ఈమె ఏమవుతుంది? ఈమె ఏమవుతుంది? నీకేమవుతుంది పిల్ల? చెప్పనా? అనా పేరు చెప్పి, పిల్ల పేరు చెప్పు, నా పేరు చెప్పు, నా పేరు ఏం పేరు? బావ పేరు ఏం పేరు? చెప్పు. పేరు పేరు ఏం పేరు ఏం పేరు? ఎవరు కొడుకుడు? ఎవరు కొడుకుడు? చెప్పు.
ఈ బాధితుడి పేరు రవి. ఇటీవల కల్తీ కల్లు తాగి ఆసుపత్రి పాలయ్యాడు. 2 వారాలకు పైగా ఆసుపత్రిలోనే ఉండి చికిత్సను పొందాడు. తీరా ఇంటికి చేరుకున్నాక ఇది బాధితుడి దుస్థితి. కనీసం తన చెల్లిని, పిల్లలను కూడా గుర్తుపట్టలేని దయనీయ స్థితికి చేరుకున్నాడు. అన్నా నన్ను గుర్తుపట్టావా అంటూ చెల్లి అడిగినా స్పందనే లేదు. తనలో తాను నవ్వుకుంటూ ఏదేదో మాట్లాడుకుంటున్నాడు. పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తూ చిన్న పిల్లాడిలా ప్రవర్తిస్తున్నాడు. దీంతో భార్య సైతం పట్టించుకోకపోవడంతో ఇలా సొంత చెల్లెలే అన్నీ తానే చూసుకుంటోంది. తన అన్నను చంటి బిడ్డలా కాపాడుకోవాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తోంది ఆ చెల్లెలు. కళ్ళు మానేశాడు, కానీ పూర్తిగా మతిభ్రమించినట్లుగా ప్రవర్తిస్తున్నాడని చెబుతోంది ఆమె.
మానేసిన తర్వాత కొంచెం పిడుసు అట్లా వచ్చింది, కొంచెం అంటే మెంటల్గా కూడా ప్రవర్తిస్తున్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడో ఆయనకే తెలుస్తలేదు. ఒకసారి మంచిగా ఉంటున్నాడు, ఒకసారి పిడుసు వస్తుంది, ఒకసారి మాట్లాడతాడు అందరితో, ఒకసారి మాట్లాడకుండా అట్లనే సైలెంట్ అయిపోతాడు. ఏం చేయాలో అసలు ఏం అర్థమవుతలేదు.
అంటే తాగడం మానేసినా కానీ వదలట్లేదు.
తాగడం మానేసినా కానీ వదలట్లేదు.
తాగుడు మానేసినా కూడా అట్లనే ఉంది.
ఏంటమ్మా మెంటల్గా బిహేవ్ చేయడం అంటే ఏం చేస్తారు?
మెంటల్ కంటే ఒక్కొక్కసారి మమ్మల్ని ఎవరిని గుర్తుపట్టట్లేదు. ఒక్కోసారి పడతాడు, ఒకసారి పట్టట్లేదు. ఉంటుంటేనే పిడిసి వస్తుంది. మొన్న అయితే ఒక 7-8 సార్లు వచ్చింది కంటిన్యూగా. అప్పుడు డాక్టర్లు రాసిన మందులు వాడినాం కానీ ఏం కూడా తగ్గలేదు, అలాగే ఉంది.
ఏమంటున్నారు మరి డాక్టర్లు ఏమంటున్నారు?
డాక్టర్లు ఏమన్నారంటే మీకు ఏమైనా అలా అనిపిస్తే ఎర్రగడ్డకు తీసుకెళ్ళండి అని చెప్పారు వాళ్ళంతే.
ఇక్కడ నడుచుకుంటూ వస్తున్న ఈ వృద్ధురాల్ని చూడండి. ఈమె కూడా ఇటీవల కల్తీ కల్లు బాధితురాలు. కళ్ళు తాగి ఆసుపత్రి పాలైతే అతి కష్టం మీద కూతురు బతికించుకుంది. ఓ 10 రోజులు కళ్ళు లేకపోయేసరికి వింత వింతగా ప్రవర్తిస్తోంది. కళ్ళు లేకుండా నేను బతకలేను, తల లాగేస్తోందని చెప్పడంతో చేసేది లేక కల్తీ కళ్ళు మళ్ళీ తెప్పిస్తున్నారు. ఇలా ఉండలేని వాళ్ల కోసం దొడ్డిదారిలో కల్తీ కళ్ళుని సరఫరా చేస్తున్నారు. కళ్ళు తాగకపోతే ఏమవుతుందని అడిగితే బాధితురాలు ఏమంటున్నారో మీరే వినండి.
తాగకపోతే ఏమి జరగలేదు, కడంబడేది.
మరి తాగుతున్నావా?
అన్నం కూడా పోదు, ఏం పోదు.
ఏం పోదు. ఏం తేడా ఏమేమి అనిపిస్తుంది నీకు? తేడా ఏమనిపిస్తుంది తాగకపోతే?
బుగులు బుగులు చేసేది, వాళ్ళు చేసేది, వాళ్ళు చేసేది, ఏం చేయగలరు దగ్గరికి ఎవరు దారిగా.
అలా ఉంటుంది, నీరసం లేగలేవు. మరి తాగితేనే హుషారు వస్తుందా?
తోడేమన్నా దాటి జర వాజం ఉంటుంది.
ఎంత తాగితే?
గింత దాటే కూడా వాజం ఉంటాం అంతే.
ఉండలేవు తాగకుండా. మరి తాగుతున్నావా?
సార్ ఉండలేను.
ఇప్పుడు తాగుతున్నావా మరి?
ఇప్పుడు గిలాసు గిలాసు తాగుతా.
Glass glass. ఎన్ని సంవత్సరాల నుంచి తాగుతున్నావమ్మా?
ఇప్పుడు 20 ఏళ్ళ కావిడి తాగుతాను, ఇప్పుడంటే కాదు సార్.
కల్తీ కళ్ళు దూరమయ్యేసరికి బాధితుల పరిస్థితి ఎలా ఉందంటే కనీసం ఏం తింటున్నారో కూడా తెలియని పరిస్థితి వెళ్ళది. నిత్యం తమతో పాటు ఉన్న కుటుంబ సభ్యుల పేర్లను మర్చిపోతున్నారు. కనీసం వాష్రూమ్కి వెళ్లాలని కూడా తెలియడం లేదు. కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన దుస్థితి ఆ కుటుంబ సభ్యులకు ఏర్పడింది. కల్తీ కళ్ళు తాగించకపోతే వీళ్ళను ఆపడం కష్టంగా మారుతోంది. ఫిట్స్ వచ్చినట్లుగా దవడ లోపలికి వెళ్ళిపోతున్నాయి. వింత వింతగా ప్రవర్తిస్తున్నారు. అందుకే కళ్ళు తెప్పించి మరీ తాగిస్తున్నామంటున్నారు కుటుంబ సభ్యులు.
అంటే నా పేరు ఒక్కోసారి కవిత అంటది, ఒక్కోసారి లక్ష్మి అంటది. అన్నం తినంటే అన్నం తినది, ఏం తినది. అంతా టాయిలెట్ వస్తే కూడా చెప్పదు, బాత్రూమ్ వస్తే కూడా చెప్పదు. అంతా లోపల చీరలే పోతుంది. ఇక తీస్తాము, ఇంకేం చేస్తాము. తన పని ఏం చేసుకోవట్లేదు, మేమే చేస్తాము అన్ని దగ్గర ఉండి. చాయ్ ఇస్తే నీళ్ళు అని అంటది. ఇక ఇటు కూర్చుందిరా అంటే ఈడెందుకు కూర్చుంటా, ఆడికి పోతా కళ్ళు తెచ్చుకుంటా పోయి మెల్లగా అని అంటది. అసలు ఉండట్లేదు మరి, అది దాపకపోతే మొత్తం ఇల్లంతా చదిరేస్తుంది సార్.
మరి ఎలా ఎక్కడ తెప్పిస్తున్నావు మరి కళ్ళు?
ఇంకా ఎక్కడుంటే అక్కడ తెప్పిస్తాం సార్. ఒక బాటిల్ 4 రోజులు చేస్తున్నాం ఇప్పటికైతే.
ఇప్పుడు
అది తాగకపోతే అసలు ఉండలేరు. ఈమైతే మొన్న చనిపోయేది మా అమ్మ. అది తెప్పించి ఒక గ్లాస్ దాపినాక కోలుకునింది మా అమ్మ. ఇంకా ఈమెకు అంతే అదే పరిస్థితి. అది తాగగానే పోతే కళ్ళు పైకి తీస్తారు, మొత్తం కాలు చేతులు పనిచేయట్లే. మా అత్తగారికి మొన్నటి నుంచి లేస్తలేదు, మనుషులను ఇద్దరం బట్టి లేస్తేనే లేస్తుంది.
అనిల్ అనే ఈ బాధితుడి పరిస్థితి అయితే మరీ దారుణం. అప్పులు తెచ్చి లక్షకు పైగా ఖర్చు పెట్టి ఆసుపత్రి నుంచి ఇంటికి వస్తే, ఇంటికి వచ్చాక రాత్రైతే చాలు నిద్ర పట్టడం లేదని, విపరీతమైన టెన్షన్గా ఉంటోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
ఇప్పుడు ఇంకా లూజ్ ఉన్నా సార్ బాడీ మొత్తం మొత్తం లూజ్ లూజ్ ఉన్నా. నైట్ మొత్తం అది ఇదే అవుతున్నది నాకు. బేచన్ బేచన్ పరేషాన్ అవుతున్నా. ఇది పడే అవి పడే అవుతున్నది, పడేస్తున్నా ఇంటికాడ మొత్తం ఇల్లు అది చూపెట్టి వచ్చి తెచ్చి అయితే ఇంకా ఎక్కువ అయిపోయింది మీద. ఇప్పుడు నా బాడీలో ఏం లేదు సార్, ఇట్లా మొత్తం ఈ చెత్త అయిపోయింది ఇట్లా. దాని గురించి ఇట్లా మొన్న సంది ఇప్పుడు వాళ్ళు చెప్పిండ్రు. మళ్ళీ వచ్చిన నేను హాస్పిటల్కి వెళ్ళి వచ్చినాక ఇప్పుడు మా గల్లీలోనే ఇద్దరు చచ్చిపోయిండ్రు వాళ్ళు, వీళ్ళు పెద్ద ఆయన.
ఇలా కల్తీ కల్లు బాధితులది ఒక్కొక్కరిది ఒక్కో దుస్థితి. సీసాలో నింపిన kalthi kallu మహమ్మారి చావు వరకు తీసుకువెళ్ళి ఇప్పుడు కనీసం కుటుంబ సభ్యులు సైతం కనుగొనలేని దయనీయ స్థితికి బాధితులను చేర్చిందని వారి కుటుంబ సభ్యులంతా కన్నీరు పెట్టుకుంటున్నారు.
తాగితే ప్రాణాలు పోతాయని తెలిసిన ఆ చుక్క గొంతు దిగందే మనుషులు మనుషుల్లా ఉండలేకపోతున్నారు. దీంతో ఎవరైతే ఆసుపత్రి నుంచి ఇంటికి చేరుకున్నారో వాళ్ళ పరిస్థితి ఇంటి దగ్గర అత్యంత దారుణంగా ఉంది. బయటికి వెళ్ళలేని పరిస్థితి, పనులు చేసుకోలేని పరిస్థితి, ఏం దిక్కు తోచని స్థితిలో ఆ కుటుంబాలు ఈరోజు ఉన్నాయి. ఇలా కల్తీ కళ్ళు మానుకోలేక కొంతమంది అయితే ఎక్కడో చోట అమ్ముతారని చెప్పి కూడా సమాచారం అందడంతో వాళ్ళు కళ్ళు తెప్పించుకుని కనీసం రోజు తాగినంత తాగకపోయినా కొంచెం గొంతు దిగేంతలా కల్తీ కళ్ళు తాగుతున్నారు. ఇలా కళ్ళు మానుకోలేక అనేక మంది హైదరాబాద్లో నరక యాతన అనిపిస్తున్నారు. కేవలం బాధితులే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అయ్యో రామా ఈ కళ్ళు మా ప్రాణాలు తీస్తుందని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శేషు, ABP Desam, Hyderabad.